చాలామంది పెద్దోళ్ళు వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు కూడా చాలామంది ఉన్నారు. ముందుగా అరుణోదయ సాంస్కృతిక సంస్థ 50 ఏళ్ల పండుగ జరుపుకుంటున్నది, దానికి అభినందనలు. ఏ సంస్థ అయినా సరే 50 ఏళ్ళు నిలబడటం అనేది అంత ఈజీ విషయం కాదు. సాంస్కృతిక సంఘ నిలబడటం అంతకన్నా ఈజీ కాదు. నాలాంటి వాళ్ళు ఏదో సభలకు వస్తారు, మీలాంటి వాళ్ళు కూడా అప్పుడప్పుడు సభలకు వస్తారు. కానీ ఒక సంస్థ 50 ఏళ్ళు నిలబడాలంటే దానికోసం కనీసం ఒక డజన్ మంది రాత్రి పగలు పనిచేయాలి, హోల్ టైం పనిచేయాలి. అదే జీవితం అయిపోయి ఉండాలి. అప్పుడు తప్ప ఏ సంస్థ కూడా 50 ఏళ్ళు నిలబడదు. మనమంతా కూడా గెస్ట్ ఆర్టిస్టులు, పండక్కో పబ్బానికి వచ్చిపోయేటువంటి వాళ్ళు. నాకు తెలిసి గత 20 ఏళ్ళుగా కనిపిస్తున్న పాత్ర అయితే విమల గారిది. విమల గారికి నేను ప్రత్యేకించి విప్లవ అభినందనలు చెప్తున్నా. ఒక సంస్థని 50 ఏళ్ళు నిలబెట్టడం అంటే 1975 మే 12న ఆరంభమైంది సంస్థ. ఇది సంక్షోభ కాలంలో ఆరంభమైంది. 70 ఏళ్ళు అంటేనే భారత రాజకీయ చరిత్రలో ఒక సంక్షుబ్ధ కాలం. నక్సల్బరీ మొదలైనప్పటి నుండి ఒక వేవ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి కాలం అది. సంస్థ ఆరంభమైనట్టు సరిగ్గా నెల రోజుల్లోనే, నాకు తెలిసి 40 రోజుల్లో జూన్ 25వ తారీఖున భారతదేశంలో ఎమర్జెన్సీ వచ్చింది. నేను 40 ఏళ్ల పాప చీకటి రోజుల్లో ఉండాల్సి వచ్చింది. దాన్ని నిలబెట్టుకుని అట్లాంటి ఎన్ని కష్టాలు పడి ఉంటుందో 50 ఏళ్లలో. మనం చెప్పుకున్నాం ఎమర్జెన్సీ అని, మరొకటి అని, వెంగళరావు కాలం అని, చెన్నారెడ్డి కాలం అని, ఎన్టీ రామారావు కాలం అని ఏదో చెప్పుకుంటుంటాం. కానీ వీటన్నిటిని తట్టుకొని ఓ సాంస్కృతిక సంస్థ నిలబడటం చిన్న విషయం కాదు. కేవలం పిలిచారు కదని వేదిక మీద పొగట్టం కాదు. పాపం సాంస్కృతిక కళాకారుని చూసి నాకు రకం జాలి వేస్తుంది. ఎందువల్లనంటే వాళ్ళది కొంచెం థ్యాంక్స్లెస్ జాబ్. ఉద్యమాల గురించి మాట్లాడేటప్పుడు మనందరం కూడా పెద్ద పెద్ద నాయకుల గురించి మాట్లాడతాం, కానీ ఆ ఉద్యమాన్ని నిజంగా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి సాంస్కృతిక కళాకారుల గురించి తక్కువగా మాట్లాడతాం. ఇది నిజానికి సాంస్కృతిక కళాకారుల పాత్రే చాలా పెద్దది. ఎందువల్లనంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన తర్వాత ఒక సిద్ధాంతాన్ని తయారు చేసుకుంటుంది, ఏవో కసరత్తులు చేస్తుంది, 4 పుస్తకాలు చెబుతుంది, లెనిన్నో మావోనో మరొకన్నో చేసి ఒక సిద్ధాంతం తయారు చేస్తుంది, ఇది మన ప్రోగ్రాం అని. కానీ ఈ ప్రోగ్రామ్ని జనంలో తీసుకెళ్ళడం అంత ఈజీ కాదు. ఏ నాయకుడు కూడా తీసుకెళ్ళాడు ప్రోగ్రాం జనంలోకి. ఆ గాయకులు మాత్రమే, కళాకారులు మాత్రమే, సాహిత్యకారులు మాత్రమే ప్రోగ్రామ్ని జనంలో తీసుకెళ్తారు. జనం భాష వేరు, నాయకుల భాష వేరు. ఒక్కొక్క వాక్యం, ఉదాహరణకి నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి, లేదా నూతన ప్రజాస్వామిక వ్యవసాయ విప్లవం చేపట్టాలి అని ఒక పార్టీ నిర్ణయించింది అనుకోండి. నూతన ప్రజాస్వామిక విప్లవం అంటే ఏమిటి, వైశాఖ విప్లవం అంటే గ్రామంలో వెళ్ళి చెప్పాలి కదా జనానికి. అది ఆ నాయకుడు చెప్పలేడు, ఏ పార్టీ నాయకుడు చెప్పలేడు.
ఆ పాత్ర ఆ గద్దరైనా చేయాలి, వంగపండు చేయాలి, arunodaya ramarao ఏం చేయాలి, కానూరు ఏం చేయాలి, విమల ఏం చేయాలి. ఆ పాత్ర వాళ్ళని జనం బాగా గుర్తుపెట్టుకుంటారు. లెనిన్ని ప్రపంచం అంతగా ఎంత గొప్పగా గుర్తుపెట్టుకుంటుందో అంతే గొప్పగా గోర్కిని కూడా గుర్తుపెట్టుకుంటుంది ప్రపంచం. బహుశా నా అంచనా ప్రకారం లెనిన్ కన్నా కూడా గోర్కియే ప్రపంచ ప్రజలకి ఎక్కువగా తెలుసు. లెనిన్ నేను తక్కువ చేయడం చాలా పెద్ద అభిమాని నేను లెనిన్కి, అది కాదు. సాధారణ ప్రజానీకానికి గోర్కి ముందుగా అర్థమవుతాడు, ఆ తర్వాత లెనిన్ అర్థమవుతాడు. ఈ వాహకం లేకుండగా, ఈ మధ్యలో ఉండే వెహికల్ లేకుండగా పార్టీ మెసేజ్ ఎప్పుడు కూడా ప్రజల్లోకి వెళ్ళదు. పార్టీ వాళ్ళు వేరు, నాలాంటి వాళ్ళు వేదికలకి చాలా మాట్లాడగలం, యూనివర్సిటీకి వెళ్ళి చాలా మాట్లాడగలం, చాలా సిద్ధాంతాలు చెప్పగలం. కానీ ఒక గ్రామంలో పల్లెటూరులో మారుమూల వెళ్ళి వాడికి ఓ రైతు కూలీకో పట్టుకొని ఏదో పరిమాణాత్మక మార్పు తర్వాత గుణాత్మక మార్పు అని చెప్పినట్టుగా యూనివర్సిటీలో వాదన చెప్పలేము, మేము కన్విన్స్ చేయలేము. వాళ్ళు 100 పాటలు రాస్తారు దానికోసం, ఈ మాట చెప్పడం కోసం 100 పాటలు రాస్తారు, వాళ్ళు కమ్యూనికేట్ అవుతారు. చాలామంది నాకు తెలుసు ఈ పాటలు పాడే వాళ్ళే రాజకీయ నాయకులు అనుకుని మీతో పాటు మేము వచ్చేస్తా ఉన్నవాడు కూడా నాకు తెలుసు. అది మిమ్మల్ని కూడా అలాంటి అనుభవం ఉండి ఉంటుంది. ఆ జనం వచ్చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళతోటి, మీ పాట నచ్చింది, మీ మార్గంలో మేము నడుస్తామని చెప్పేసి. దానికి పార్టీ ఉంటుంది వెనక, అది వేరే కథ అని చాలామందికి తెలియదు. అయితే ఇవాళ మనం ఒక సంక్షోభంలో ఉన్నాం, సాంస్కృతికంగాను చారిత్రకంగా కూడా. 50 ఏళ్ళ క్రితం ప్రపంచం వేరు, ఇవాటి ప్రపంచం వేరు. 50 ఏళ్ళ క్రితం ప్రపంచం కొంచెం సులభ ప్రపంచం, సులువుగా మనకు అర్థమైంది, చూడగానే అర్థమైంది. ఒక గ్రామానికి వెళ్తే అక్కడ భూస్వామి, అక్కడ వ్యవసాయ కూలీలు, వీళ్ళు కష్టపడతారు, వాళ్ళు దోపిడీ చేస్తుంటాడు, చెప్పడం చాలా సులభం. ఇవాళ సమాజం అంత సులభంగా ఏమీ లేదు. ఇవాళ సమాజం ఒక సంక్లిష్ట సమాజంలో ఉన్నామా. ఈ సంక్లిష్ట సమాజాన్ని ప్రజలకు చెప్పడం అంత ఈజీ కాదు. ఒకే సందర్భంలో భారతదేశం ఇవాళ ఒక అంతర్యుద్ధాన్ని, ఒక యుద్ధాన్ని రెండు ఫేస్ చేస్తున్నది ఒకే సందర్భంలో. మధ్య భారతంలో ఒక అంతర్యుద్ధం జరుగుతుంది సరిహద్దు దగ్గర. సరే ఇప్పుడైతే ఆగి ఉన్నది, కానీ మన 5-6 రోజుల క్రితం అయితే ఒక యుద్ధ వాతావరణమే, తలపడిపోతున్నాం, అయిపోతున్నాం విషయాలు మనం చాలా ప్రభుత్వమే గొప్పగా ప్రచారం చేసింది. ఈ రెండు యుద్ధాలని ప్రజల్ని సంసిద్ధం చేయడం కోసం, వాళ్ళ యొక్క అవగాహనను పెంచడం కోసం ఎలా వివరించాలి అనేది కూడా ముందు కళాకారులు తెలియాలి, తర్వాత వాళ్ళకి తెలియాలి. చదువుకున్న వాళ్ళకే తెలియనటువంటి ఒక సంక్లిష్ట సమాజం అయితే ఇవాళ మనందరి ముందు ఉన్నది. దీన్ని మనం, ఎందుకంటే ఇంతకుముందు వర్గం గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళం, అది ఈజీగా ఉండేది. కష్టజీవి వేరు, యజమాని వేరు, సుఖపడేవారు వేరు, ఇంకోటి వేరు చర్మరాజు పాట చెప్పినట్టుగా. కానీ తర్వాత చాలా మారిపోయింది.
మరీ ముఖ్యంగా 1990లలో అయితే కులము మతము వగైరా చాలా వచ్చేసింది. ఉనికి వాద ఉద్యమాలు చాలా సాగినాయి దేశం అంతా కూడా. ఒక 20 ఏళ్ల తర్వాత ఆ సన్నివేశం కూడా మారిపోయింది. ఇవాళ మతం వచ్చేసి మనం అంటున్న శ్రామికుడు భూస్వామి ఇద్దరు కూడా ఒకటే కులస్తులు అయిపోయారు, ఒకటే మతస్థులు అయిపోయారు. నువ్వైనా నేనైనా ఒకటే అంటున్నాడు వాడు. అలాంటి ఒక కొత్త రకమైన చీలిక వచ్చి ఉండాలి. ఈ సంక్షోభం సామాన్య ప్రజలకి కాదు, మేధావులకు కూడాను చాలా పెద్ద సవాలుగా మారిపోయింది. దీన్ని ఎట్లాగా మనం జనంలో మాట్లాడాలి? ఈ మతం వచ్చేసిన తర్వాత ఫ్యాక్టరీ యజమాని అదే మతస్థుడు, ఫ్యాక్టరీలో కార్మికుడు అదే మతస్థుడు, ఊళ్ళో భూస్వామి అదే మతస్థుడు, ఆ ఊర్లో రైతు కూలికి ఉండేవాడు అదే మతస్థుడు. అప్పుడు ఎట్లాగా? చాలా పెద్ద సమస్య ఇది. మనం దీన్ని బయటపడే ప్రయత్నం మనం చేయాలి. దానికి ఒక పరిష్కారాన్ని మనం ముందు ఒకదాన్ని కనుక్కోవాలి. మనం ఏం మాట్లాడుతున్నాం సరే, కార్పొరేట్ మతతత్వ నియంతృత్వం అంటున్నాం. ఇది నచ్చి చెప్పడానికి ఎంత కష్టం అవుతున్నదో జనానికి. సులువుగా అర్థమవుతుంది జనాలు, కానీ కాషాయము లేదా బ్రాహ్మణీయ ఈ పదాలు వాడుతున్నాం మనం. దానివల్ల జనం సెంటిమెంట్ దెబ్బతింటుంది, కానీ వాళ్ళేమి ఇన్స్పైర్ కావడంలా. కాషాయం అంటే కొంతమంది భక్తి ఉన్నది, ఇది వాస్తవం. మనం కాషాయం వాడితే వాళ్ళ కోపం వస్తుంది. కాషాయం సులువుగా అర్థమవుతుందని మనం వాడుతున్నాం. రెండవది హిందుత్వం అనే పదం కూడా అలాంటిది. పాపం తాను హిందువు అని వాడు అనుకుంటున్నాడు. వాడు హిందువు వాడు అనుకున్నప్పుడు హిందుత్వం అంటే హిందుత్వం వేరు హిందూ వేరు అని మనం వాళ్ళకి చెప్పలేము. వాళ్ళు వాళ్ళ సెంటిమెంట్ దెబ్బతింటున్నాయి. అలాగే బ్రాహ్మణీయ కూడా, బ్రాహ్మణులు తిడుతున్నారా మీరు అన్నాడు అనుకోండి, ఏం మాట్లాడతాం వాళ్ళకి? సో వాళ్ళకి అర్థమయ్యే భాషలో వాళ్ళు మనకన్నా కూడా మన ప్రత్యర్థి చాలా సులువుగా వాళ్ళ దగ్గర వెళ్ళిపోయారు. గతంలో అలా లేదు. బీసీలందరూ అవి కాకపోయినా సరే ఎక్కువ భాగం ఇవాళ బీజేపీకి దగ్గరగా అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్సీలో చీలిక వచ్చి ఉన్నది, ఎస్సీలో చీలిక వచ్చి ఉన్నది. మనం అంటున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ దానికి ఆ ఐక్యతకి బేస్ వాడు గొప్పగా దెబ్బతీశాడు. దానికి విరుగుడు మేధావులు కూడా ఇంకా కనుక్కోలేదు. అలాంటి సంక్షోభ సమయంలో ఒక మెసేజ్ని జనం దగ్గరికి తీసుకెళ్ళడం అంత ఈజీ కాదు. నిన్న మనం చూసాం, ఒకటే ఒక మాట, పహల్గాం దాడితోటి హిందువుల ఏకీకరణ జరిగింది అని పత్రికలు రాస్తున్నాయి. తెలుగు పత్రికలు రాసింది ఆ మాటని, ఎడిటోరియల్స్ నార్త్ పేపర్లు కూడా రాసింది, హిందువుల ఏకీకరణ జరిగింది పహల్గాం సంఘటనతోటి అని. అంటే ఎవరు అడుగుతారు పాపం మనలాంటి వాళ్ళు, హిందూ ఏకీకరణ కోసమే పహల్గాం చేశారా అని. అలాగనగానే చాలామంది మన మీద విరుచుకుపడిపోతారు. కానీ ఒక మత ఏకీకరణ భారతదేశం జరుగుతున్నది, ఆ పేరుతో జరుగుతున్నది, ఒక కార్పొరేట్ మతతత్వ నియంతృత్వం సాగుతున్నది. అనేక పాత పదాలు మనం వదలాల్సి వచ్చింది ఉన్నది. ఇప్పుడు కూడా మనం వాడుతున్నాం నాజిజం, ఫాసిజం అని. ఎంత కన్ఫ్యూజన్ ఇది. ఒక పార్టీ నాకు తెలిసి 10 ఏళ్ళుగా ఈ ఫాసిజం అనే దాని మీద చర్చ చేసి 10 ఏళ్ళుగా చర్చ చేస్తున్నారు. అనవచ్చా అనకూడదు? ఎందుకంటే ఫాసిజం అనగానే మనకు మళ్ళాను వాళ్ళు వచ్చేస్తారు, ఆ హిట్లరు ఆ ముసోలిని వచ్చేస్తారు, వాళ్ళలాగే లేడు మన దేశ ప్రధాని సైనిక దుస్తుల్లో లేడు కదా, ఫాసిజం ఎలా అంటారు ఒకడు. లేదు హిట్లర్ మీసాలు లేవు కదా ప్రధానికి, ఆయన్ని ఫాసిస్టో నాజిస్టో హిట్లరో ఎలాగంటారు మీరు అని ఇంకోటి. ఎందుకు ఈ చర్చ? మన కొత్త పదాలతోటి కొత్త పద్ధతుల్లో మన నియంతృత్వాన్ని మనం మేధావి వర్గమే మాట్లాడడం కష్టంగా ఉన్న సమయం ఇది. ఈ మెసేజ్ని జనంలో తీసుకెళ్ళడం కోసం సాంస్కృతిక సంఘాలు ఇక బాధ్యత సవాలు చాలా పెరిగిందని నేను అనుకుంటున్నాను. అలాంటి పని అరుణోదయ మన ముందుకు తీసుకెళ్తుంది, ఆ సవాళ్ళని అధిగమిస్తుంది అని నమ్ముతున్నాను. Thank you very much.